హాయ్ ఫ్రెండ్స్, నేను దర్శ. ఈరోజు మన వీడియోలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు పొందినటువంటి తెలుగు కవులు లేదా తెలుగు రచనలు అనే టాపిక్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం ఇస్తున్నటువంటి అత్యున్నత పురస్కారం అది సాహిత్యానికి వచ్చినట్లయితే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. అయితే చాలామంది ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. అయితే జ్ఞానపీఠ పురస్కారం అనేది ప్రభుత్వం ఇచ్చేటటువంటి పురస్కారం కాదు. చాలామందికి తెలియని విషయం అది. సో చాలామంది ఏమనుకుంటారంటే జ్ఞానపీఠ పురస్కారం అనేది అత్యున్నత పురస్కారమే కావచ్చు, కానీ అది ప్రభుత్వం ఇవ్వదు, అది ఒక స్వచ్ఛంద సంస్థ ఇస్తుంది అనమాట. సో ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత సాహిత్య పురస్కారం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. సో ఇవి మన రాజ్యాంగంచే గుర్తించబడినటువంటి అన్ని రకాల భాషలకు ఇస్తారు. అందులో మన తెలుగు భాషకు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో మొట్టమొదటిసారిగా 1955వ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మరి 2024 వరకు, అంటే ఇప్పుడు 2025 కదా, 2025కి సంబంధించినటువంటి అవార్డులు ఇంకా ప్రకటించలేదు మొన్న రీసెంట్ కాబట్టి. సో 2024 వరకు వచ్చినటువంటి అవార్డుల వివరాలు మధ్యలో కొన్ని సంవత్సరాల్లో ఈ అవార్డులు ఇవ్వలేదన్నమాట. సో అది ఏ సంవత్సరంలో అవార్డు ఇవ్వలేదు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్లో ఉన్న కంటెంట్ నచ్చితే ఒకసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా మరి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, సో దాంతోపాటు ఇతర మనకు కొన్ని అదేంది మనకు జనరల్ నాలెడ్జ్ విషయాల్లో కావచ్చు, ఇట్లాంటి కొన్ని రకాలైనటువంటి కాంపిటీషన్కి సంబంధించినటువంటి Current Affairs విషయాల్లో సో కొన్ని రీసెంట్గా వచ్చిన అవార్డులు అనే టాపిక్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్లో ఎవరన్నా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రారంభమయ్యాయి. అలాగే తెలుగు సాహిత్య ప్రశ్నావళి అని చెప్పేసి ఒక పుస్తకం కూడా నేను రాయడం జరిగింది. దాంట్లో మొత్తం ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. ఆ పుస్తకం కావాల్సిన వారు సంప్రదించవచ్చు. దాంతోపాటు మనకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించి లేదా టెట్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా అందుబాటులో ఉంది. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కావచ్చు, Telugu social practice bits book కావచ్చు, మనకు అందుబాటులోనే కావాల్సిన వారు సంప్రదించండి. సో ఇక మనం టాపిక్లో వచ్చినట్లయితే కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాల యొక్క తెలుగు జాబితా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వచ్చినట్లయితే మనకు ఇక్కడ మనకు 1955వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే రావటం జరిగింది. సో అప్పుడే స్టార్ట్ చేశారు. సో మొట్టమొదటిసారిగా ఏ పుస్తకానికి వచ్చింది అని తీసుకున్నట్లయితే ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనేటువంటి గ్రంథానికి, ఇది చరిత్ర గ్రంథం, ఈ గ్రంథానికి రావడం జరిగింది. సో ఇట్లా మరి దీన్ని రాసింది ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి గారు. సురవరం ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి ఆంధ్రుల సాంఘిక చరిత్రము అనేటువంటి చరిత్ర గ్రంథానికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. మనకు కాంపిటీషన్స్లో ఇవన్నీ అవసరం అంటే అట్లా కొన్ని ముఖ్యమైనవి ఉంటాయి. ఎప్పుడు స్టార్ట్ అయింది, ముందుగా ఏ పుస్తకానికి ముందుగా అవార్డు వచ్చింది, లేదంటే ఈ మధ్య ఎట్లా అడుగుతున్నాడు ట్రెండ్ అంటే క్వశ్చన్స్. ఒకప్పుడు డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగేవాడు. అంటే సురవరం ప్రతాపరెడ్డి రాసినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన రచన ఏది అని చెప్పేసి ఇట్లా అడిగితే మనం డైరెక్ట్గా ఆంధ్ర సాంఘిక చరిత్ర అని చెప్పేసి ఇట్లా చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఒకవైపు ఏం చేస్తాడంటే సంవత్సరాలన్నీ ఒకవైపు ఇస్తాడు, ఒకవైపు రచయితల పేర్లో, లేదంటే ఒకవైపు రచయితల పేర్లు ఇచ్చి మరొక వైపు రచనల గురించి ఇస్తాడు. సో ఇట్లా వాటిని జతపరచండి అంటాడు. అంటే ఒకప్పుడు సింగిల్ క్వశ్చన్ అడిగితే ఇప్పుడు సింగిల్ క్వశ్చన్ కాదు, ఒక 4-5 రకాల క్వశ్చన్స్ ఒకే దగ్గర జతపరచండి అని చెప్పేసి 1A, 1B, 2C ఇట్లా ఈ రకంగా జతపరిచేటువంటి లెవెల్లో ఆ రకంగా అప్లికేషన్ మెథడ్లో 3-4 ప్రశ్నలు ఒకే ప్రశ్న కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. Current Affairs విషయంలో ఎట్లా ఇంపార్టెంట్ మరి అంటే రీసెంట్గా వచ్చిన అవార్డులు అనేటువంటి టాపిక్ ఉంటుంది కదా, దాని పర్పస్లో ప్రతి ఒక్క ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఇది ఇంపార్టెంట్. అలాగే తెలుగు లిటరేచర్ వాళ్ళకి మాత్రం మరి ఎట్లాగో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుల గురించి మనం తెలిసి ఉండాలి. ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ అయితే మనం ఏదైనా చేయగలగాలి. ఒక్కొక్కసారి ఎట్లా అడుగుతారంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రానటువంటి సంవత్సరాలు ఏవి అంటాడు. అవి కొన్ని ఉంటాయి, అవి చెప్తాను. సో ఇట్లా మొదటిసారిగా సురవరం ప్రతాపరెడ్డి రాసినటువంటి ఆంధ్రుల సాంఘిక చరిత్రము అనే గ్రంథానికి మరి 1955వ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక రెండోది వచ్చినట్లయితే 1956లో బులుసు వెంకటేశ్వర్లు రాసినటువంటి భారతీయ తత్వశాస్త్రము పరిశోధన అనేటటువంటి పరిశోధన గ్రంథానికి రావడం జరిగింది. ఇది భారతీయ తత్వశాస్త్రం అనేది పరిశోధనా గ్రంథం. ఇది ఎవరు రాశారు? బులుసు వెంకటేశ్వర్లు గారు రాయడం జరిగింది. ఈ తర్వాత మూడో గ్రంథం వచ్చినట్లయితే తర్వాత చిరంతానంద స్వామి గారు రాసినటువంటి చిరంతానంద స్వామి గారు రాసినటువంటి మరి శ్రీ రామకృష్ణుని జీవిత చరిత్ర అనే పుస్తకానికి రావడం జరిగింది. ఇది ఏ ప్రక్రియ అంటే జీవిత చరిత్ర అనే ప్రక్రియకు చెందిన గ్రంథం ఇది. సో ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక తర్వాత 1955, 56, 57 వరుసగా 3 సార్లు వచ్చింది. కానీ మళ్ళీ 1960లో వచ్చింది. అంటే 58 మిస్ అయింది, 59 మిస్ అయింది. ఈ 2 సంవత్సరాల్లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇవ్వలేదు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత వచ్చినట్లయితే 1960 సంవత్సరంలో పిఎస్ఆర్ అప్పారావు రాసినటువంటి నాట్యశాస్త్రము అనేటువంటి గ్రంథానికి ఇవ్వడం జరిగింది. నాట్యశాస్త్రం అనేది ఇది కూడా చారిత్రక పరిశోధనా గ్రంథం అన్నమాట. సో ఈ విధంగా నాట్యశాస్త్రం అనే గ్రంథానికి మరి 1960లో తెలుగు వారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1961వ సంవత్సరంలో మరి బాలాంత్రపు రజనీకాంతరావు గారు రాసినటువంటి ఆంధ్ర వాగ్గేయకార చరిత్రము అనేటటువంటి జీవిత చరిత్ర పుస్తకానికి వచ్చింది. ఇది ఏ ప్రక్రియ చెందిందంటే జీవిత చరిత్ర అనేటువంటి ప్రక్రియకు చెందిన గ్రంథం. దీనికి 61లో అవార్డు వచ్చింది. ఇక 1962లో మరి విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి మరి విశ్వనాథ మధ్యకరుడు అనేటువంటి గ్రంథానికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది మొత్తం పోయెట్రీ అనమాట, కవిత్వం. ఇక తర్వాత 1963వ సంవత్సరంలో త్రిపురనేని గోపిచంద్ గారు రాసినటువంటి మరి పండిత పరమేశ్వర శాస్త్రి వీరునామా అనే నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక తర్వాత 1964వ సంవత్సరంలో గుర్రం జాషువా గారు రాసినటువంటి క్రీస్తు చరిత్ర అనే గ్రంథానికి ఇది మరి ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఈ విధంగా 1965వ సంవత్సరంలో రాయప్రోలు సుబ్బారావు గారు రాసినటువంటి మరి మిశ్రమంజరి అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక్కడ ఎక్కడ గ్యాప్ రాలేదు. 61, 62, 63, 64, 65 వరుసగా ఈ అవార్డులు అయితే రావటం జరిగింది. నెక్స్ట్ 1969లో అవార్డు వచ్చింది. అంటే 65 తర్వాత 66, 67, 68 ఈ 3 సంవత్సరాల్లో మళ్ళీ గ్యాప్ వచ్చింది. సో ఈ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు ప్రకటించలేదు. సో 69లో మాత్రం మహాత్మకత అనే గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. సో ఈ గ్రంథాన్ని తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు, తుమ్మల సీతారామమూర్తి రాసినటువంటి ఈ మహాత్మ కథ అనే గ్రంథానికి అవార్డు వచ్చింది. ఇది కవిత్వం అన్నమాట, ఇది మొత్తం పోయిటరీ. ఇక తర్వాత 1975 సంవత్సరంలో దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రాసినటువంటి అమృతం కురిసిన రాత్రి అనేటువంటి గ్రంథానికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది కూడా కవిత్వమే. సో ఈ విధంగా దేవరకొండ బాలగంగాధర్ తిలక్ ఇద్దరుంటారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అని చెప్పేసి మన స్వాతంత్ర పోరాటంలో మరి పాల్గొన్నటువంటి వ్యక్తి, అలాగే దేవరకొండ బాలగంగాధర్ తిలక్ మరి తెలుగు కవి అనమాట. సో ఇద్దరు ఉంటారు, ఇది గుర్తుంచుకోవాలా. ఇక 1971లో తాపీ ధర్మారావు గారు రాసినటువంటి విజయ విలాసము అనే గ్రంథానికి హృదయోల్లాస వ్యాఖ్య రాసినందుకు మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది వ్యాఖ్యాన గ్రంథం, వ్యాఖ్యానం అనే ప్రక్రియ చెందింది. సో తాపీ ధర్మారావు గారు రాసినటువంటి అద్భుతమైన రచన విజయ విలాసానికి హృదయోల్లాస అనే వ్యాఖ్య రాయటం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి 1971లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 72లో 1972వ సంవత్సరంలో శ్రీశ్రీ గారు రాసినటువంటి శ్రీశ్రీ సాహిత్యానికి మొత్తానికి ఇదంతా పోయట్రీ ఉంటుంది. ఈ సాహిత్యాన్ని మొత్తానికి తీసుకొని శ్రీశ్రీ గారికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించడం జరిగింది. తర్వాత 1973వ సంవత్సరంలో మరి సి నారాయణ రెడ్డి గారు, సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి మంటలు మానవుడు అనేటువంటి ఈ పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది కూడా కవిత్వం అన్నమాట. ఇక తర్వాత 1974వ సంవత్సరంలో దాశరథి గారు, 1974లో దాశరథి కృష్ణమాచార్యుల గారికి మరి తిమిరంతో సమరం అనేటువంటి ఈ గ్రంథం రాసినందుకు మరి కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది. ఇది కూడా కవిత్వానికి సంబంధించినటువంటి పద్య రచన, మంచి కవిత్వం ఉంటుంది, పద్యం అట్లా. నెక్స్ట్ 1975లో మరి బోయి భీమన్న గారు రాసినటువంటి గుడిసెలు కాలిపోతున్నాయి అనేటటువంటి ఒక పద్య గ్రంథానికి, దీన్ని కవిత్వం అంటారు. సో ఈ విధంగా ఈ గ్రంథానికి కూడా మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. నెక్స్ట్ 1975 తర్వాత 77కి వెళ్ళిపోయింది మళ్ళీ, అంటే 76వ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇవ్వలేదు. ఇక తర్వాత 77లో కుందుర్తి ఆంజనేయులు గారు రాసినటువంటి, కుందుర్తి ఆంజనేయులు గారు రాసినటువంటి కుందుర్తి కృతులు అనేటువంటి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1978వ సంవత్సరంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసినటువంటి కృష్ణశాస్త్రి రచనల సంకలనం మొత్తం 6 సంపుటాలు అన్నమాట. సో ఈ 6 సంపుటాలకు కలిపి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చారు. తర్వాత 1979వ సంవత్సరంలో పుట్టపర్తి నారాయణాచార్యులు గారికి మరి జనప్రియ రామాయణం అనేటువంటి గ్రంథం రాసేందుకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
ఇక తర్వాత 1981లో నార్ల వెంకటేశ్వరరావు గారికి మరి సీతజోస్యం అనేటటువంటి నాటకం రాసినందుకు గాను ఈ నాటకం అనే ప్రక్రియ దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత 1982వ సంవత్సరంలో ఇల్లింద్ర సరస్వతీదేవి గారు రాసినటువంటి స్వర్ణ కమలాలు అనేటువంటి కథలు ఈ పుస్తకానికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1983వ సంవత్సరంలో రావూరి భరద్వాజ గారు మరి జీవన సమరం అనేటువంటి ఒక గ్రంథం రాయడం జరిగింది. సో ఇవి వ్యాసాల సంపుటి, అంటే అనేక వ్యాసాలు ఉంటాయి దాంట్లో. సో దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అయితే రావూరి భరద్వాజ గారికి జ్ఞానపీఠ పురస్కారం కూడా వచ్చింది. కాకపోతే చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, మరి జ్ఞానపీఠ పురస్కారం వేరు, మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వేరు. అది పాకుడ్రాలు అనే దానికి జ్ఞానపీఠ వచ్చింది, జీవన సమరం అనే దానికి మాత్రం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. సో అట్లాగే మనం విశ్వనాథ గారికి కానీ సినారే గారికి కానీ ఈ ముగ్గురి కూడా మరి అవార్డులు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి, జ్ఞానపీఠ పురస్కారాలు కూడా వచ్చాయి. ఇక తర్వాత 1984వ సంవత్సరంలో ఆరూరి బైరాగి గారు రాసినటువంటి మరి ఆగమ గీతి అనేటటువంటి మరి కవితల సంపుటికి అవార్డు అయితే రావటం జరిగింది. తర్వాత నెక్స్ట్ 1985వ సంవత్సరంలో పాలగుమ్మి పద్మరాజు గారు రాసినటువంటి గాలివాన అనేటువంటి కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే రావడం జరిగింది. ఇక తర్వాత వచ్చినట్లయితే 1986వ సంవత్సరంలో మరి ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు, ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు రాసినటువంటి ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం అనేటువంటి సాహితీ విమర్శ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1987వ సంవత్సరంలో ఆరుద్ర గారు రాసినటువంటి గురజాడ గురుపీఠం అనేటువంటి గ్రంథానికి, ఇది ఒక వ్యాస సంపుటి, సో దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1988వ సంవత్సరంలో రాచమల్లు రామచంద్రారెడ్డి గారు రాసినటువంటి మరి అనువాద సమస్యలు అనేటటువంటి ఒక విమర్శ గ్రంథం రాయడం జరిగింది, అనువాద సమస్యలు. సో ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. చాలా ఇంపార్టెంట్, రాచమల్లు రామచంద్రారెడ్డి గారికి రావటం జరిగింది. తర్వాత 1989వ సంవత్సరంలో ఎస్వి జోగారావు గారు రాసినటువంటి, మణి ప్రవాళము అనేటటువంటి వ్యాసాల సంపుటికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1990వ సంవత్సరంలో కె శివారెడ్డి గారు రాసినటువంటి మోహన ఓ మోహన అనేటటువంటి కవితల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. చాలా ఇంపార్టెంట్, కె శివారెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. తర్వాత 1991వ సంవత్సరంలో భమిడిపాటి రామగోపాలం గారు రాసినటువంటి ఇట్లు మీ విధేయుడు అనేటటువంటి కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక తర్వాత 1992వ సంవత్సరంలో మాలతి చందూర్ గారు రాసినటువంటి హృదయనేత్రి అనేటటువంటి నవలకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక్కడ అందుకనే ఇక్కడ నవలన, కథల, కవితల, వ్యాసాల, విమర్శన ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. రచయితల పేర్లు గుర్తుంచుకోవాలి, అలాగే వాళ్ళు రాసిన రచనల పేర్లు గుర్తుంచుకోవాలి, సంవత్సరాల పేర్లు కూడా గుర్తుంచుకోవాలి. మరి 1993వ సంవత్సరానికి సంబంధించి మధురాంతకం రాజారాం గారు రాసినటువంటి ఈ మధురాంతకం రాజారాం కథలు అనేటటువంటి గ్రంథానికి ఆయన రాసినటువంటి అనేక కథలు ఉన్నాయి కదా, సో ఆ కథలన్నింటినీ కలిపి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1993లో ప్రకటించారు. ఇక తర్వాత 1994వ సంవత్సరంలో గుంటూరు శేషేంద్ర శర్మ గారు రాసినటువంటి కాలరేఖ అనే విమర్శ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక తర్వాత 1995వ సంవత్సరంలో కాళీపట్నం రామారావు గారు రాసినటువంటి ఈ యజ్ఞంతో తొమ్మిది అనేటువంటి కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1996వ సంవత్సరంలో కేతు విశ్వనాథ రెడ్డి గారు రాసినటువంటి 96లో మరి కేతు విశ్వనాథ రెడ్డి కథలు అనేటటువంటి గ్రంథానికి వచ్చింది. అంటే ఒక గ్రంథం కాదు, ఆయన రాసిన అనేక కథలన్నిటికీ కథలు అనే దాన్ని టాపిక్ని మరి ఆ సాహిత్యాన్ని పరిగణలోకి తీసుకొని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించారు. ఇక 1997వ సంవత్సరంలో అజంతా గారు అంటే పివి శాస్త్రి గారు రాసినటువంటి మరి స్వప్నలిపి అనే కవితల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1998వ సంవత్సరంలో బలివాడ కాంతారావు గారు రాసినటువంటి బలివాడ కాంతారావు కథలు అనే దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 1999వ సంవత్సరంలో మరి వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు రాసినటువంటి కథాశిల్పం అనే వ్యాసాలకు, కథాశిల్పం అనే పేరుతో అనేక వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. మనకు 2000లో 2000 సంవత్సరంలో ఆచార్య ఎన్ గోపి గారు రాసినటువంటి ఈ కాలాన్ని నిద్రపోనివ్వను అనే ఒక పద్య రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 2001వ సంవత్సరంలో తిరుమల రామచంద్ర గారు రాసినటువంటి హంపి నుంచి హరప్ప దాకా అనేటటువంటి ఇది ఆత్మకథ అనే గ్రంథము. సో ఆత్మకథ అనే ప్రక్రియకు చెందింది, సారీ, ఆత్మకథ అనే ప్రక్రియ మరి హంపి నుంచి హరప్ప దాకా అని చెప్పేసి తిరుమల రామచంద్ర గారు రాసినటువంటి ఆత్మకథనే. మరి దీనికి 2001లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత 2002వ సంవత్సరంలో చేకూరి రామారావు గారు రాసినటువంటి మరి స్మృతి కిణాంకం అనేటటువంటి వ్యాసాలకు మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 2003వ సంవత్సరంలో ఉత్పల సత్యనారాయణాచార్య గారు రాసినటువంటి శ్రీకృష్ణ చంద్రోదయం అనే పద్య రచనకు మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 2004లో అంపశయ్య నవీన్ పేరులోనే ఉంది కదా, సో ఈ అంపశయ్య అనే ఒక నవల ఉంది. ఈ అంపశయ్య నవీన్ గారు రాసినటువంటి ఈ కాలరేఖలు అనే నవల ఏదైతే ఉందో ఆ కాలరేఖలు అనే నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 2005వ సంవత్సరంలో అబ్బూరి ఛాయాదేవి గారు రాసినటువంటి మరి తన మార్గం అనే పేరుతో కథలు రాయడం జరిగింది. ఈ కథల సంకలనంతో ఒకటి ఆ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 2006వ సంవత్సరంలో మునిపల్లె రాజు గారు రాసినటువంటి అస్తిత్వనదం ఆవాలి తీరాన, అస్తిత్వనాదం ఆవలి తీరాన అనేటువంటి గ్రంథానికి, ఇక్కడ తక్కువ పడ్డది, అస్తిత్వనాదం ఆవలి తీరాన అనే గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది చిన్న కథ, అంటే షార్ట్ స్టోరీ, అంటే కథానికాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో ఈ కథల పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 2007వ సంవత్సరంలో గడియారం రామకృష్ణ శర్మ గారు రాసినటువంటి శతపత్రం అనేటటువంటి ఆత్మకథకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది కూడా ఆత్మకథ. ఇక్కడ ఇంతకుముందు కూడా 3-4 ఆత్మకథలు వచ్చినాయి. ఏమేమి ఆత్మకథలు ఉన్నాయి, ఏమేమి విమర్శ గ్రంథాలు ఉన్నాయి, ఏమేమి చారిత్రక గ్రంథాలు ఉన్నాయి, ఏమేమి పద్య రచనలు ఉన్నాయి, ఏమేమి నవలలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఓవరాల్ మనం లిస్ట్ రాసుకోవాలి. సో ఇట్లా ఇవన్నీ చూసుకొని అసలు ఎన్ని గ్రంథాలు వచ్చినాయి, ఎన్ని నవలలు వచ్చినాయి, ఏ సంవత్సరంలో ఏది వచ్చింది, ఏ సంవత్సరంలో మిస్ అయినాయి, ఇవన్నీ కూడా మనం నోట్ చేసుకుని క్రిటికల్గా ఆలోచించాలి. ఓవరాల్గా ఉన్నట్టు చూసుకుంటూ పోతే అది ప్రిపరేషన్ కాదు. డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్గా థింక్ చేయగలిగితేనే మన కాంపిటీషన్లో నెగ్గగలుగుతాము. ఇక తర్వాత ఈ 2008వ సంవత్సరంలో చిట్టిప్రోలు కృష్ణమూర్తి గారు రాసినటువంటి పురుషోత్తముడు అనేటటువంటి గ్రంథానికి, ఇది ఒక పద్య రచన, దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందనమాట. 2009వ సంవత్సరంలో యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు రాసినటువంటి ద్రౌపది అనే నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది 2010వ సంవత్సరంలో సయ్యద్ సలీం గారు రాసినటువంటి కాలుతున్న పూల తోట అనేటటువంటి నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక తర్వాత 2011వ సంవత్సరంలో సామల సదాశివ గారు రాసినటువంటి స్వర్ణలయలు, ఇక్కడ యాక దీర్ఘం ఉంది, ఇది మిస్టేక్ అది. స్వర్ణలయలు అనే గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇందులో ఉన్న అన్ని వ్యాసాలు అన్నమాట. ఇది వ్యాస సంపుటి. సో ఇది గుర్తుంచుకోవాలి. మనకు సామల సదాశివ గారి గురించి 10th క్లాస్లో సెకండ్ లెసన్లో వస్తుంది అన్నమాట, అక్కడ కూడా వస్తుంది. సో ఇక తర్వాత 2012వ సంవత్సరంలో పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు రాసినటువంటి పెద్దిభొట్ల సుబ్బరామయ్య కథలు అనేటువంటి గ్రంథానికి, అంటే ఇదంతా కథల సంకలనం. సో దీనికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అందుకే పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారి కథలు అని చెప్పేసి మనం ఆ పేరులోనే మరి ఈ అవార్డు కూడా, అవార్డు వచ్చిన గ్రంథాన్ని కూడా మనం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక 2013వ సంవత్సరంలో కాత్యాయని విద్మహే, ఆచార్య కాత్యాయని విద్మహే గారికి మరి సాహిత్యాకాశంలో సగం అనేటువంటి మరి ఒక గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఈ తెలుగు సాహిత్యంలో వచ్చినటువంటి వ్యాసాల సంకలనం అన్నమాట ఇది. సో ఇది గుర్తుంచుకోండి, ఆచార్య కాత్యాయని విద్మహే గారికి మరి ఆ సాహిత్యాకాశంలో సగం అనేటువంటి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. మరి అది ఏ ప్రక్రియ? వ్యాసాల సంకలనం అన్నమాట అది. ఇక 2014వ సంవత్సరంలో 2014లో రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు రాసినటువంటి, రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు రాసినటువంటి మన నవలలు మన కథానికలు అనే పేరుతో విమర్శ వ్యాసాలు మరి రాయటం జరిగింది. ఈ విమర్శ వ్యాసాల గాను మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది 2014వ సంవత్సరంలో. 2015వ సంవత్సరంలో 2015కి వచ్చినట్లయితే మనకు ఓల్గా గారు రాసినటువంటి విముక్త కథానికలు, విముక్త కథానికలు అనే పేరుతో కథలు రాయడం జరిగింది. సో ఈ కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది, ఓల్గా గారు రాసినటువంటి విముక్త కథానికలు. నెక్స్ట్ 2016 సంవత్సరంలో పాపినేని శివశంకర్ గారు రాసినటువంటి రజనీగంధ కవితా సంకలనం అనేటువంటి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది కవిత్వం ఉంటుంది మొత్తం ఇందులో. ఇక తర్వాత 2017వ సంవత్సరంలో మన రీసెంట్గా, ఇవన్నీ రీసెంట్గా అన్నమాట, 17వ సంవత్సరంలో మరి దేవీప్రియ గారికి మరి గాలిరంగు అనేటటువంటి కవిత్వం రాసినందుకు గాలిరంగు పేరుతో మరి కవిత్వం రాశారు. సో గాలిరంగు అనేటువంటి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 2018వ సంవత్సరంలో కొలకలూరి ఇనాక్ గారు రాసినటువంటి, కొలకలూరి ఇనాక్ మరి వీరు రాసినటువంటి విమర్శిని అనే వ్యాస సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
2020 సంవత్సరంలో నిఖిలేశ్వర్ గారు రాసినటువంటి 2020 సంవత్సరంలో నిఖిలేశ్వర్ గారు రాసినటువంటి మరి అగ్నిశ్వాస అనే కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 2021వ సంవత్సరంలో వచ్చినట్లయితే గోరటి వెంకన్న గారు రాసినటువంటి మరి వళ్ళంకి తాళం అనేటువంటి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. గోరటి వెంకన్న గారు 2021లో రాసినటువంటి వల్లంకి తాళం అనే గ్రంథానికి, అంటే ఎప్పుడో రాశారు కానీ 2021లో అవార్డు అయితే వచ్చింది. ఇందులో మొత్తం కవితలే ఉంటాయి. ఇక తర్వాత 2022వ సంవత్సరంలో మరి మధురాంతకం నరేంద్ర గారు రాసినటువంటి ఒక నవల ఉంది. మరి మధురాంతకం నరేంద్ర గారు రాసిన నవల ఏంటంటే మనోధర్మ పరాగం. ఈ నవలకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 2023వ సంవత్సరంలో మరి తల్లావజ్జల పతంజలి శాస్త్రి గారు రాసినటువంటి రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే పేరుతో కథానికలు రాయడం జరిగింది. సో ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది మన రీసెంట్గా. ఇక 2024 2024 మరి ఈ సంవత్సరంలో మరి పెనుగొండ లక్ష్మీనారాయణ గారు రాసినటువంటి మరి దీపిక అనే విమర్శ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి 2024 సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఏ పుస్తకానికి వచ్చింది? దీపిక అనే పుస్తకానికి వచ్చింది. మరి ఇది ఏ ప్రక్రియ? విమర్శ అనే ప్రక్రియకు చెందినది. సో ఇక 2025కు సంబంధించి అవార్డులు ప్రకటించలేదు. సో ప్రకటిస్తే మళ్ళీ వాటిని అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాం. సో ఇట్లా తెలుగు భాషకు చెందినటువంటి ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలా, ప్రతి ఒక్కరికి గుర్తుండాలి. ఇక తర్వాత వచ్చినట్టు మనకు కొన్ని మిస్ అయినాయి. అవి ఏమేమి మిస్ అయినాయని మీరు ఒకసారి రాసుకోవాలా. ఏ సంవత్సరంలో అవార్డులు రాలేదనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలన్నమాట. సో 1950 మనకు అవార్డులు ఎప్పుడు రాలేదు అనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ 1958లో అవార్డు ఇవ్వలేదు, 59లో అవార్డు ఇవ్వలేదు, 58, 59 ఈ రెండు సంవత్సరాల్లో అవార్డు ఇవ్వలేదు. సో నెక్స్ట్ 1966లో, 67లో, 68లో ఈ మూడు సార్లు మరి వరుసగా ఈ మూడేళ్ళు అవార్డు ఇవ్వలేదు. ఇక 1976వ సంవత్సరంలో కూడా మనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించలేదు. 1980లో కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించలేదు అనమాట. సో ఇట్లా కొన్ని అవార్డులు అయితే ఇంకా అంటే ఆ టైంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, జాతీయ పరిస్థితుల దృష్ట్యా కొన్ని కారణాల వల్ల మరి అవార్డులు అయితే ఇవ్వడం జరగలేదు. సో మొత్తానికి అవార్డులు ఇవ్వలేదు. సో ఇవి ఏ సంవత్సరంలో ఇవ్వలేదు అనేది కూడా మనం గుర్తుంచుకోవాలా. ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు రీసెంట్గా వచ్చినాయి, ఏమున్నాయి అవన్నీ చూసుకొని మనం అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేసుకుందాం. సో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.